news81కు స్వాగతం. ఘనంగా సంకష్టహర చతుర్థి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో వైభవంగా సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. మందిరంలో ఉదయం గణపతి పూజ, పుణ్యవచనము, రక్షాబంధనము, దేవతా ఆహ్వానము, గణపతి హోమం, బలిహరణం, పూర్ణాహుతితో పాటు సాయంకాలం సహస్రనామార్చన, సహస్రమోదక నివేదన, చంద్రునికి క్షీరతర్పణం, కలశ ఉద్వాసన, అవభృత స్నానం, అలాగే భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ, ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ, ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాలుగో వార్షికోత్సవం, రెండో పుష్కరోత్సవం వచ్చే నెల ఫిబ్రవరి 16వ తేదీ సంకష్ట అవుతుంది. ఆ రోజు కలశ స్థాపనతో ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 17, 18, 19 3 రోజుల కార్యక్రమం ఉంటుంది. సహస్ర కలశాభిషేకం ఉంటుంది. స్వామివారికి అన్ని పండ్ల రసాలతో అభిషేకం ఉంటుంది. మోదక హవనం ఉంటుంది. 3 రోజులు ప్రత్యేక కార్యక్రమాలు ఉంటుంది. అందరూ కూడా ఇందులో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి శ్రీ శ్రీ హంపి విరూపాక్ష భారతీనంద వారి కరకమలచే మన లక్ష్మీ గణేశ మందిరము ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా భక్తులందరి సహాయ సహకారాలతో జరుపుకుంటున్నాము. ఈ 24వ పుష్కరోత్సవం సందర్భం కూడా మన లక్ష్మీ గణేష మందిరాన్ని సుందరంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో స్వామివారి అనుగ్రహంతో ముందుకు రావడం జరిగింది. సహకారాలతోని కొత్తగా రేకుల షెడ్ కూడా వేయడం జరిగింది. హాల్లో గ్రానైట్ వేయడం జరిగింది. చుట్టూ ఫ్లోరింగ్ కూడా టైల్స్ వేయడం జరిగింది. ఇప్పుడు కలర్స్ కూడా వేయడం జరుగుతుంది. అందరూ కూడా ఫిబ్రవరి 17, 18, 19 తప్పకుండా లక్ష్మీ గణపతికి వచ్చి స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. జై గణేష్.
మందిరంలో నవరాత్రుల్లో కానీ, ప్రతి నెల సంకష్టహర చతుర్థి పూజలో కానీ వారికి హంపి పీఠాధిపతి వారే ప్రత్యేకంగా బాధ్యతని ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటికీ కూడా వారే ఇక్కడ మన లక్ష్మీ గణేష మందిరంలో హోమం కానీ, నవరాత్రులు కానీ, ప్రత్యేక పూజలు కానీ ఎప్పటికీ కూడా వారి ఆధ్వర్యంలోనే జరుగుతాయి. అలాగే మన లక్ష్మీ గణేష మందిరం అర్చకులు జలమంచి శంకరయ్య శర్మ, అలాగే భరత్ వాళ్ళ టీం ద్వారా, బృందం ద్వారా అన్ని కార్యక్రమాలు.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆ పద్మావతికే ప్రియనాథుడవు శిలగా వెలిసావే, మహాదేవుడవయ్యావే గోవింద, శిలగా వెలిసావే, మహాదేవుడవయ్యావే. దేవుడవు గణపయ్యా, మా అండగా ఉండగరావయ్యా.
కొండమెక్కలంతమన్నా లోకమంతా ఏలుతున్నా. ధని దేవుడవు గణపయ్యా, మా అండగా ఉండగరావయ్యా. ఎలక మీద ఎంత దూరం ఎగలేవు. మూషిక వాహనమెందుకయా ఈ పువ్వుల రథ కొండమెగల చవితి నాడు పుట్టినావు బసవన్నా, లోకమంతా ఏలుతున్నా. ధని దేవుడవు గణపయ్యా, మా అండగా ఉండగరావయ్యా. విఘ్నేశ్వర భగవాన్.
అథర్వవేద సేవామవధారయ.
ఎన్నో దేవీరవిష్టయాపో భవంతు వేదయే చమ్యావిశ్రామంతునః.
ఓం స్వస్తి మార్కండేయ పురాణాంతర్గత సప్తశతీ పాఠమవధారయ.
హరస్పీతిమశేషజంతో స్వస్తై స్మృతామతిమదేవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణి గాత్రధన్యా శ్రీ హరస్పీతిమశేషజంతో స్వస్తై స్మృతామతిమదేవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణి గాత్రధన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా.
ఓం స్వస్తి శ్రీ సుగ్రీవో రాఘవేణ అభిపాలితః జగద్గతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జగతి సుగ్రీవో రాఘవేణ అభిపాలితః. ఓం స్వస్తి శివపురాణమవధారయ. వందే శివంతం ప్రకృతేరనాదిం ప్రశాంతమేకం పురుషోత్తమం హి స్వమాయయా కృత్స్నమిదం హి సృష్ట్వా వరంతర్బహిరా. మన వైదిక ధర్మం నిలుపుకోవడం కోసం ఇక్కడ ఉండేటువంటి ఒక కొంతమంది కలిసి ఒక క్యాలెండర్ని ఆవిష్కరణ చేసినారు. వాటిని మనందరికీ ఆ స్వామి పాదాల దగ్గర పెట్టినటువంటి క్యాలెండర్లు ఏవైతే ఉన్నాయో వాటన్ని ఆలయానికి నిర్వాహకులు అందజేస్తున్నారు. దాని తర్వాత శ్రవణ్ గారు ముందు కార్యక్రమాన్ని చెప్తారు.
రోహిణ్యా సహితప్రదో రోహిణియుక్తనవసేన మాయదవర్గ్యం సమర్పయామి. గణేశాయ నమస్తుభ్యం సర్వసిద్ధిప్రదాయక సంకష్టమరమే దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. సంకటహర లక్ష్మీ గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. కృష్ణపక్షే చతుర్థాంతు పూజితస్తం విభూతయే క్షిప్రం ప్రసాదితో దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. సంకటహర లక్ష్మీ గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. తిథీనాముత్తమే దేవి గణేశ ప్రియవల్లభే సర్వసంకష్టనాశాయ ఇదమర్ఘ్యం నమోస్తుతే. సంకటహర లక్ష్మీ గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. త్ర్యంబకం యజామహే ధనో గురుమార్గమే బంధానాన్ మృత్యోర్ముక్షీయమామృతాద్ త్ర్యంబకరుద్రాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. ధన్మనాగా ధన్మనా జింజయేమ ధన్మనా తీవ్రా సపదోదయేమ ధనుషత్రోరపకామం కృణోతి ధన్మనా సర్వా ప్రదిశోదయేమ. ధన్వంతరయే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. సంజుష్టందనాముభజం సమాక్రోతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యోః భ్యం దధానాహృతాయేష చక్రమపరాదాసోపానిలయందా. ధన్వంతరయే నమః. శత్రుబలాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. అనేన క్షీర.